ఇప్పుడు వీటిని తగ్గించుకోవడం కోసం మనం చిన్న చిన్న చిట్కాలు, అంటే డాక్టర్ని సంప్రదించే ముందు మనకి ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు, ఈ piles వచ్చినాయి అని మనకు ఒక అనుమానం వచ్చినప్పుడు మనం సహజంగా ఇంట్లోనే మనకు అందుబాటులో ఉన్న చిన్న చిన్న వంటగదిలో ఉండే చిన్న చిన్న వాటితో కానీ, మన చుట్టుపక్కల దొరికే చిన్న చిన్న మొక్కలతో కానీ మనము ఈ వ్యాధిని మనం కొంచెం అదుపులో ఉంచుకునే అవకాశం ఉంటుంది. సో అవేంటో మనం ఇప్పుడు చూద్దాం ఒకసారి. ఒక కరక్కాయలని దొరుకుతాయి మనకి మార్కెట్లో. కరక్కాయలు ఎవరిని అడిగినా పచారీ కొట్టులోకి వెళ్ళి కరక్కాయలు అంటే ఎవరైనా చెప్తారు. ఆ కరక్కాయని తీసుకొని దాన్ని బాగా నల్లకొట్టి గింజ తీసేసి కరక్కాయ ఒలుపు మాత్రం ఒక మూడు గ్రాములు కరక్కాయని తీసుకొని దాన్ని బాగా దంచి పొడి చేసి పెట్టుకొని దానికి ఒక మూడు గ్రాముల బెల్లంని గనక కలిపి చిన్న చిన్న ఉండల్లాగా చేసుకొని అవి ఉదయం రెండు, మధ్యాహ్నం రెండు, రాత్రి రెండు ఇట్లా రెగ్యులర్గా వేడి నీళ్ళ అనుపానంగా కనుక తీసుకున్నట్టయితే మనము ఈ piles వ్యాధిని బారిన పడకుండా ఉండే అవకాశం ఉంటుంది. ఒకవేళ వచ్చినప్పటికీ వాటికి అవి ఎక్కువ ఇబ్బంది పెట్టకుండా, ఉధృతం కాకుండా చూసుకునే అవకాశం ఉంటుందన్నమాట.